ప్రభుత్వాలు చట్టాలు ఎన్ని తెస్తున్నా మానవ మృగాలు మారడం లేదు. ఈ మానవ మృగాలకు చిన్నారులు సైతం వేధింపులకు గురవుతున్నారు. అభం శుభం తెలియని నాలుగో తరగతి చదువుతున్న ఓ చిన్నారి ఆటో డ్రైవర్ వంచనకు గురైన ఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం లేబూరులో చోటు చేసుకుంది. లేబూరు గ్రామానికి చెందిన నాలుగో తరగతి విద్యార్థిపై ఓ ఆటో డ్రైవర్ లైంగిక దాడి చేసినట్లు చిన్నారి కుటుంబ సభ్యులకు తెలపడంతో కుటుంబ సభ్యులు ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ఈ ఆటో డ్రైవర్ పలుమార్లు చిన్నారిపై అసభ్యకరంగా ప్రవర్తించినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. పూర్తి విచారణ తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం.
కాసా చెప్పవా?
అరా బాబు, ఏం చెప్తుందా?
పెద్దోళ్ళు అవతారం బయట మారిపోతారు,
ఏం జరిగింది చెప్పు.
చీకిమని చెప్పాడు.
అది తెలుసుకోవాలి ఇంట్లో పెద్దోళ్ళు.
ఆ? ఏ ఏం తీపిచ్చాడా చెప్పు, క్లారిటీగా చెప్పు, ఏం చేపించాడు?
చీకిచ్చాడు.
ఒరే అది ఈ రోజు జరిగిన విషయం కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది అదే.
చీకి చీకిచ్చాడు.
ఆ?
చీకిచ్చాడు. దేన్ని చీకిచ్చాడు చెప్పు, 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 భయపడకుండా చెప్పు. చెప్పు మేలాసా,
ఓ రాశా చెప్పా, ఏం లోడా భయం ఎంత చెప్పు.
చెప్పు. ఏం చీకిచ్చాడు?
ఆ, ఏం చేశాడు?
చీకిచ్చాడు అన్నాడు. ఏం చీకిచ్చాడు నీకు తెలీదా?
చీకిచ్చాడు. ఆ, ఏం కుత్తరా కుత్తరైతే ఆడ ఏడాది ఆడ ఏడాది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.